రక్త సంబంధాలకు రాజకీయాలకు సంబంధమే ఉండదంటారు. అన్న ఒక పార్టీ, తమ్ముడు మరొక పార్టీ అన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోనూ ఇలాంటి చరిత్ర సందర్భం కనిపించనుందా? రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు సంభవించనున్నాయా? వైఎస్ఆర్సీపీ వర్సెస్ తెలుగుదేశం, జనసేన అని అనుకుంటున్న వారికి మరో కొత్త పొలిటికల్ అప్డేట్ త్వరలో రాబోతోందని అంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముద్దుల తనయ, జగనన్న చెల్లెలు షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా మారబోతోందన్న న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతోంది. ఒక్కవేళ వైఎస్ షర్మిల ఏపీ ఎంట్రీ తప్పనిసరి అయితే ఏ పార్టీ అన్న ఆసక్తి జనాల్లో కలగడం సహజం. అయితే సోషల్ మీడియాలో దానికి కూడా సమాధానం జతపరిచేశారు. ఏపీ కాంగ్రెస్ నుంచే రాజకీయాల్లో పావులు కదిపేందుకు షర్మిల సిద్ధమైందని అంటున్నారు. నిప్పులేందే పొగ రాదు కదా, ఇది అంతే. నిన్నటికి నిన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు సమీపించేదాకా షర్మిల కాంగ్రెస్ లో తన పార్టీని విలీనం చేయబోతోందంటూ వార్తలు వచ్చాయి. దీనికి తగినట్లు షర్మిల ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేతల్ని కలవడం, మీడియాతో పరోక్షంగా మాట్లాడడం అన్ని చకచకా జరిగిపోయాయి. అయితే ఇంతలో ఎక్కడ బెడిసి కొట్టిందో లేదా డీల్ కుదరలేదో తెలియదు కానీ ఎన్నికల నుంచి షర్మిల అండ్ టీం సైడ్ అయిపోయింది. కాంగ్రెస్ లో విలీనం మాట అటుంచి పార్టీ కూడా ఎన్నికల్లో నిలవలేకపోయింది. ఈ వ్యవహారం జరుగుతున్న ఆ సమయంలోనే షర్మిలను కాంగ్రెస్ అగ్రనేతలు ఏపీలో క్రియాశీలకంగా ఉండాల్సిందిగా కోరినట్లు ప్రచారం వినవచ్చింది. అందుకు షర్మిల అంగీకరించలేదని, తనకు తెలంగాణ రాజకీయాల్లోనే అస్తిత్వం ఉండాలని కోరుకుంటోందని చెప్పినట్లు సమాచారం. అయితే తెలంగాణ కాంగ్రెస్ లో ఇప్పటికే లెక్కకు మిక్కిలిగా లీడర్లు ఉంటుండగా మరొకరు వచ్చారంటే లాభం కన్నా నష్టం ఎక్కువ అని తెలంగాణ కాంగ్రెస్ నేతలు అధిష్టానం చెవిలో వేశారని, అందుకే డీల్ అక్కడే ఆగిపోయిందని కొందరంటున్నారు. అది కాదు, తెలంగాణలో వైఎస్ షర్మిల పెద్దగా ప్రభావం చూపరని కాంగ్రెస్ సొంత సర్వేలో తేలిందని, అందుకే అధిష్టానం సైలెంట్ అయిందని మరో వార్త కూడా వినిపించింది. ఎన్ని విధాలుగా ప్రచారాలు గుప్పుమన్నా చివరికి వైఎస్ఆర్టీపీ అధినేత్రి షర్మిల మాత్రం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు దూరం కాక తప్పలేదు. వాస్తవానికి కూడా షర్మిల ప్రభావం తెలంగాణ కన్నా ఆంధ్రాలోనే అధికంగా ఉండే అవకాశం ఉందని పరిశీలకులు అంటున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లోనూ అంతకు ముందు కూడా పలు సందర్భాల్లో షర్మిల సీఎం జగన్మోహన్ రెడ్డి తరపున ప్రచారం చేశారు, పాదయాత్ర కూడా చేశారు. నేను జగనన్న వదిలిన బాణాన్ని అంటూ సూపర్ డైలాగులతో ప్రజల ముందుకు వెళ్లారు. ఇప్పటికీ ఆంధ్ర ప్రజల మనసులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దుల కూతురిగా షర్మిలపై ప్రత్యేక ప్రేమాభిమానాలు ఉన్నాయని అంటున్నారు. సరే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా షర్మిల తల్లితో పాటు తెలంగాణకు రావడం, అక్కడ సొంత పార్టీ తండ్రి పేరిట ప్రారంభించడం జరిగిపోయింది. అయితే తెలంగాణలో అప్పుడున్న సెంటిమెంట్ ముందు కావచ్చు, అప్పటికే తెలంగాణ కాంగ్రెస్ కాసింత ప్రభావాత్మకంగా ముందుకెళ్తుండటం కావచ్చు, మరోపక్క బీజేపీ రేసులో ఉండటం వల్ల కావచ్చు, షర్మిల పార్టీకంటూ పొలిటికల్ స్పేస్ లేకపోయిందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అక్కడికి షర్మిల ధైర్యంగా ప్రజల మధ్యన తిరగడం, అనేకనేక సమస్యలపై పోరాటం చేశారు. కానీ ఎందుకో అంతగా క్లిక్ కాలేకపోయారు. బహుశా అందుకే కాంగ్రెస్ లో పార్టీ విలీనం లాంటి వదంతులు వ్యాపించాయేమో. తాజాగా మరోసారి షర్మిల విషయం రాజకీయ తెరపైకి వచ్చింది. ఈసారి షర్మిల రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ తరపున కీలకంగా వ్యవహరించనున్నారని వార్తలు గుప్పమంటున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే ఏపీలో ఇది సెన్సేషన్ న్యూస్ కాబోతోందని ఖచ్చితంగా చెప్పొచ్చు. నిన్న మొన్నటి దాకా జగన్ కోసం పోరాడిన చెల్లిగా ప్రజల గుండెల్లో నిలిచిన షర్మిల ఇప్పుడు అన్నపై ఎదురు తిరిగిన బాణంగా మారబోతోందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ అడ్రస్ గల్లంతైపోయింది. గత పదేళ్లుగా ఏపీలో కాంగ్రెస్ చడీ చప్పుడు లేకుండా సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయిందన్న మాట వాస్తవం. కానీ దేనికైనా ఓ కాలం వస్తుందన్న మాట ఇప్పుడు కాంగ్రెస్ విషయంలో నిజం కాబోతోందని పరిశీలకులు అంటున్నారు. ఒకవేళ ఏపీ కాంగ్రెస్ లో షర్మిల కీలక పాత్ర పోషిస్తే జగన్ కు లాభమెంత, నష్టమెంత అని అప్పుడే కొందరు లెక్కలు తయారు చేసేస్తున్నారు. షర్మిల బరిలోకి దిగితే ఖచ్చితంగా ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, రెడ్డి సామాజిక ఓట్లు కాస్త కాంగ్రెస్ వైపు మళ్లే అవకాశాలను కొట్టిపారేయలేమని కొందరు అంటున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా అభివృద్ధి చేయలేకపోతున్నారని, అప్పుల్లో ముంచేస్తున్నారన్న అపఖ్యాతిని మూటగట్టుకుంటున్నారు. మరోవైపు తెలుగుదేశం, జనసేన తాజాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి చేస్తున్న విమర్శలు వైఎస్ఆర్సీపీని ఎంతో కొంతైతే దెబ్బతీస్తున్న మాట వాస్తవం. వీరికి జతగా ఇప్పుడు కాంగ్రెస్ నుంచి షర్మిల తోడైతే అగ్నికి ఆజ్యం పోసినట్లవుతుందని అంటున్నారు. మరోవైపు తెలుగుదేశం కాంగ్రెస్ వైపు చూస్తోందన్న మాట కూడా వినిపిస్తోంది. బీజేపీ తెలుగుదేశంలో పొత్తు సస్యమేరా అంటుండటంతో ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ తో అడుగులేస్తుందేమో అంటున్నారు. తాజాగా రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును కలవడంలో ఆంతర్యం కూడా అదే అంటున్నారు. ఏపీలో రాజకీయ బలాబలాలు పూర్తిగా తెలిసిన స్ట్రాటజిస్ట్ పీకే ఈ వ్యూహం కూడా రచించవచ్చునని అంటున్నారు. అందులో భాగంగానే షర్మిల చంద్రబాబు కుటుంబానికి క్రిస్మస్ గిఫ్ట్ పంపించారా అని కొందరు అంటున్నారు. ఒకవేళ కాంగ్రెస్ తో పొత్తుకు వెళితే మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పరిస్థితి గందరగోళం అవుతుందేమోనని అంటున్నారు. బీజేపీ జనసేనను వదలదని ఇప్పటికే తెలంగాణ ఎన్నికల్లో స్పష్టమైంది. ఒకవేళ బీజేపీతో జనసేన, తెలుగుదేశం రెండూ తెగదెంపులు చేసుకున్నా సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి వస్తే బాబు పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించడం కూడా కష్టమే అంటున్నారు మరికొందరు. తెలుగుదేశం, జనసేన ఇలా గందరగోళంలో కొట్టిమిట్టాడుతుంటే ఏపీలో కాంగ్రెస్ ఒంటరిగా బరిలో దిగే సాహసం చేస్తుందా? షర్మిల ఉన్నా ఫలితం ఉంటుందా అని మరికొందరు అంటున్నారు. ఇంత చేసి అందరూ కలిసి జగన్ నెత్తిపై పాలు పోసి మరోసారి బంగారు పల్లెంలో అధికారం అందించినా ఆశ్చర్యపోనక్కర్లేదని పరిశీలకుల భావన. ఇప్పటికిప్పుడు అయితే మాత్రం షర్మిల ఏపీలో ఎంట్రీ అన్నది జగన్ వర్గీయులకు కాసింత ఆందోళన కలిగించే అంశమే అంటున్నారు. మున్ముందు ఏమవుతుందో వేచి చూడాలి మరి.